పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం కమ్మరికాన్పేలో ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్నారు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పెద్దపల్లి లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి వంశీకృష్ణ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో అంతా బాగుండాలని కోరుకున్నామని చెప్పారు ప్రజల సమస్యల పరిష్కారం కోసం అందరూ కలిసి పనిచేయాలన్నారు వర్షాలు తక్కువగా పడడంతో భూగర్భ జలాలు తగ్గిపోతున్నాయన్నారు అప్పుల రాష్ట్రంగా ఉన్న తెలంగాణ అభివృద్ది దిశలో ముందుకు సాగాలన్నారు పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి వంశీకృష్ణ അമ്മവായ കാണി അ സ്വാമി വാ അതേ വിധമി അഭ്യർത്ഥി വംശീകൃഷ്ണ ఈ గుడి పునర్నిర్మాణం కోసం నాకు పిలిచినప్పుడు చాలా సంతోషంగా అనిపించింది ఎందుకంటే ఒక సంవత్సరం ముందు మీరు అందరు కలిసి రారు కలిసి సార్ ఇక్కడ మేము ఒక మంచి ఆలయం కట్టుకుంటున్నాము మీరు ఇది రావాలి మీరని చెప్పి ఆ రోజులో చెప్పినారు కానీ మర్చిపోలే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చాలామంది మర్చిపోతున్నారు మర్చిపోలే మీరు అందరు పిలిచినందుకు మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు ఇప్పుడే రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టు మేమందరం కలిసి పని చేసినాం నాలుగు సంవత్సరాలు ఒక మంచిగా పనిచేసి అదే ఈ ఫ్యూచర్లో కూడా ప్రజల అభివృద్ధి కోసం ఏ సమస్య ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ ప్రజల సమస్య కోసం అందరు కలిసి పనిచేయాలని చెప్పి ఇప్పుడే లక్ష్మణ్ కుమార్ గారు చెప్పారు మా ముఖ్యమంత్రి గారు కూడా ఆలయాలు కూడా అందరూ కూడా అనుకుంటారు ఇతర దేశాలలో కూడా ప్ర ప్రజలందరూ ఎక్కువైపోతున్నారు అక్కడ కూడా సమస్యలు వస్తున్నాయి అందరికీ కానీ ఎవరైతే పోయి పూజలు చేసుకుంటారో రోజు పూజలు చేసుకొని వారు ఒక కొద్దిగా సాటిస్ఫాక్షన్ ఉంటుంది మరి వారు మా గౌడ కులానికి సంబంధించిన అందరూ కూడా అన్న మా గ్రామం మా గౌడ దేవాలయానికి పునర్ని కాంపౌండ్ వారు కావాలని చెప్పి అడిగినారు తప్పకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నూతన ప్రభుత్వములు ఏదైతే ఎల్లమ్మ తల్లి దీవెనలు నూతన ప్రభుత్వ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ ఏదైతే ఆరు గ్యారెంటీ పథకాలు ఇచ్చిన ప్రజలకు అమలు చేసే యొక్క ఆ తల్లి ఆ శక్తిని ఆ ముఖ్యమంత్రికి కొత్త ప్రభుత్వాన్ని ఇచ్చే విధంగా శాసనసభ్యుడిగా మీ అందరి దయతో ఇక్కడ నా పెద్దల యొక్క సహకారంతో మీ అందరి సహకారంతో నేను గెలుపొందినటువంటి మీ అందరి రుణం తీసుకునే విధంగా నా ఏసీ గురించి నా శక్తి కొద్ది కాంపౌండ్ వాళ్ళకు నేను ఎదిరించే విధంగా నిర్ణయం ఆ లక్ష్యం